నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం కట్టంపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే అభ్యర్థి mekapati vikram reddy మొదటిగా సాతానుపల్లిలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న అనంతరం కరటంపాడు మసీదులో ఉపవాస ప్రార్థనల అనంతరం ఇఫ్తార్ విందులో పాల్గొన్న ఎమ్మెల్యే అభ్యర్థి విక్రమ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. రానున్న రోజుల్లో భారీ మెజారిటీతో ఆత్మకూరులో వైయస్సార్ జెండా రెపరెపలాడుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం.
ఒక నిమిషం, ఒక నిమిషం బాబా, మాట్లాడుతున్నా సార్.
అందరికీ నమస్కారం. ముందుగా మా ముస్లిం సోదరులందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు. ఈరోజు ఇఫ్తార్ కార్యక్రమానికి ఆర్గనైజ్ చేసి కట్టంపాడు పంచాయతీ దాదాపు మా సోదరులందరికీ ఈ కార్యక్రమం పెట్టిందిగా చాలా సంతోషంగా ఉంది. 2-3 రోజుల్లోనే మళ్ళీ ఈద్ కూడా రాబోతుంది కాబట్టి అందరినీ కలిసి మా సైడ్ నుంచి కూడా ఈ పండక్కి వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతూ వచ్చే ఎలక్షన్లో కూడా చాలా ముఖ్యమైన ఎలక్షన్ కాబట్టి వాళ్ళ పాత్ర చాలా ముఖ్యమైన పాత్ర మన ఎస్పెషల్లీ ఆత్మకూరు వాళ్ళు వేసే ఓటు చాలా ముఖ్యమైన ఓటు. నిర్ణయం కూడా గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా జరిగిందో, దాని ముందు చంద్రబాబు గారి హయాంలో ఏ విధంగా జరిగింది, వాళ్ళకి రాబోయే 5 సంవత్సరాలు కూడా వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళు కొన్ని విషయాలు గుర్తు చేయాలి. ఎందుకంటే ఇప్పుడు పోయినసారి మన చంద్రబాబు గారు ఒకసారి వచ్చి బీజేపీలో పొత్తు పెట్టుకున్నాడు, ఒకసారి కాంగ్రెస్లో పొత్తు పెట్టుకున్నాడు, ఇప్పుడు మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. ముస్లిమ్స్ క్షేమం అనేది ఎప్పుడు కోరలేదు. ఆయనకి ఏమైనా అవసరం ఉంటే వేరే పార్టీలో పొత్తు పెట్టుకుని ఏదో దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు. కానీ ఎప్పుడైనా కానీ స్టాండర్డ్గా ఉంటే, ఎందుకంటే ప్రతి పార్టీకి ఒక సిద్ధాంతం ఉంటుంది, ఆ సిద్ధాంతాలు పాటించి వాళ్ళు రకరకాలుగా పాలసీలు కూడా తయారు చేస్తారు. ఇప్పుడు రీసెంట్గా వచ్చి CAA అని పెట్టున్నారు. దానికి చాలా మంది నమ్మేది ఏంటంటే ముస్లిమ్స్ వ్యతిరేకంగా ఉందని చెప్పేసి గట్టిగా నమ్ముతున్నారు. అయినా కానీ ఈయన పోయి వాళ్ళతో పొత్తు పెట్టి వీళ్ళ గురించి ఏం ఆలోచించకుండా ఆయన సొంత అభివృద్ధి కోసమే ఆలోచించుకొని పొత్తులు పెట్టుకుంటున్నాడు. ఇవన్నీ గమనించి మన ముస్లిం సోదరులు కూడా తప్పకుండా ఆయనకి ఒకసారి మంచి బుద్ధి చెప్పాలని తీర్పు కూడా అదే విధంగా ఇచ్చి పోయినసారి కన్నా ఎక్కువ మెజారిటీ సీట్లు వచ్చేటట్టు ప్రయత్నించాలని చెప్పేసి చెప్తున్నాను. మళ్ళీ వాళ్ళు కూడా ఒక చిన్న విజ్ఞప్తి కూడా చేస్తున్నారు. నెల్లూరులో ఫస్ట్ సారి ఒక ముస్లిం క్యాండిడేట్, మైనారిటీ క్యాండిడేట్ చేయడం జరిగింది. పేదవాడు మంచివాడు కలిగి ఎవరైనా కానీ టౌన్లో కూడా బంధుత్వం కానీ స్నేహం కానీ ఏమైనా కానీ ఒక పరిచయం తీసుకొని తప్పకుండా అక్కడ కూడా ఉండే ఓట్లన్నీ వేయించి ఖలీల్ని గెలిపించాలని చెప్పేసి మీకు కోరుకోవడం జరుగుతుంది. మళ్ళీ మీ తరఫున మా సైడ్ నుంచి కూడా ముస్లిం సోదరులందరికీ అడ్వాన్స్గా ఈద్ ముబారక్ అని చెప్తూ ధన్యవాదాలు.
సార్, ఈ మధ్య మీ ప్రత్యర్థి ఇటీవల 3 రోజుల నుంచి చాలా ప్రత్యర్థిగా ఉన్న మీ పైన, ఎంపీ అభ్యర్థి పైన తీవ్రమైన అవినీతి ఆరోపణలు చేస్తూ మీరు కేసులో ముద్దాయిలంటూ యువతకు ప్రచారం చెప్తున్నారు నైట్ సభల్లో.
ఆయన మర్చిపోతున్నాడు.
వాళ్ళు ముఖ్యమంత్రి కూడా ఒక ముద్దాయి. ఆయన ఫస్ట్ ఆయన గురించి మాట్లాడుకుంటే అప్పుడు తెలుస్తుంది. అది ఒక ఆరోపణ అని కాదు, ఎక్కడైనా కానీ కొన్నిసార్లు అలిగేషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఎవరైనా కానీ దేని మీద ఏదైనా కానీ అలిగేషన్ జరుగుతుంది. అది ప్రూవ్ అయ్యేదాకా అదొక అలిగేషన్ గానే ఉంటుంది. అది ప్రూవ్ అయిన తర్వాత ఏమన్నా మాట్లాడినప్పుడు దాకా మాట్లాడడానికి ఎవరికి అర్హత లేదు. ఏమున్నా కానీ చట్టం అది దాని పని చూసుకుంటే తప్ప ఒకరి మీద ఊరినే అలిగేషన్ ఉంది కాబట్టి చెప్పడం అనేది ఆయన అభివృద్ధి గురించి మాట్లాడమని చెప్పండి. మన ఆత్మకూరులో ఏ విధంగా అభివృద్ధి జరిగిందో, రాబోయే రోజుల్లో ఎవరు అభివృద్ధి చేస్తారనేది ప్రజలు నిర్ణయం చేస్తారు. ఈ 2 సంవత్సరాల్లోనే దాని ముందు గౌతమ్ 3 సంవత్సరాలు ఏ విధంగా సహాయం అందించారు. మొత్తం ఆత్మకూరులో చూసుకుంటే గౌతమ్ ఉన్నప్పుడు 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు కరోనా టైం. ఆ కరోనా టైంలో పెద్ద మనిషి ఎక్కడన్నా అవపడ్డారు, ప్రజలకి ఏమైనా సహాయం చేయాలని వచ్చాడా ఒక్కసారన్నా కానీ సొంత ఊర్లో అని చెప్పేసి ఆ టైంలో కూడా రాలేదు. మళ్ళీ వరదలు వచ్చినప్పుడు కూడా ఎప్పుడు కనపడలేదు. మొన్న కూడా ఆత్మకూరు ప్రజలు ఈసారి రేట్ ఎంతో బాగుందని చెప్పేసి నీళ్లు మన సోమశిలో తక్కువ ఉన్నా కానీ ఈ ప్రాంతానికి నీళ్లు రావాలని చెప్పి కోరుకుంటారు కానీ ఎవరైనా కానీ ఈయన మాత్రం ఈ ప్రాంతానికి నీళ్లు రాకూడదని ప్రయత్నించారు. మీరందరూ గమనించుంటారు ఐఈడి మీటింగ్లో ఈ పెద్ద మనిషి ఆత్మకూరుకు నీళ్లు రాకూడదని చెప్పి చాలా ప్రయత్నించారు. మన ముఖ్యమంత్రి గారు ఎంత పెద్ద మనిషి పెట్టుకొని వచ్చే నెక్స్ట్ రోజే పోయి కలవడం జరిగింది. ఇమీడియట్గా ఒక 6 TMC కేటాయించారు. ఈరోజు ఆత్మకూరు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారంటే రైతులందరూ మంచి రేటు వచ్చి దాదాపు 20 నుంచి 25 వేలు దాకా రేటు కూడా వచ్చింది. అందరూ సంతోషంగా ఉన్నారు. ఎకరాకు వచ్చి 40,000 నుంచి 50,000 దాకా లాభం కూడా వచ్చింది. ఈరోజు అందరూ రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ అవన్నీ మర్చిపోయి గతంలో ఈ 5 సంవత్సరాలు ఒక్కసారి కూడా ప్రజల గురించి పట్టించుకోలేదు. ఇప్పుడు మాత్రం మళ్ళీ ఓట్ల కోసం అడగడానికి వచ్చినారు. అది కూడా మీకు అందరికీ తెలిసింది, ఆయన బలం ఎంతో మీకే తెలుసు. ఇప్పుడు 5 మంది పాత ఎమ్మెల్యేలు కూడా సైడ్ వేసుకొని వచ్చాడు. ఆయన సత్తా సరిపోదని చెప్పేసి మళ్ళీ ఒక 5 ఎమ్మెల్యేలు కూడా పక్కన వేసుకొని వచ్చినారు. ఇప్పుడు మీ అందరికంటే గమనిస్తున్న ప్రజలు కూడా గమనిస్తున్న దానికి వాళ్ళకి సొంతంగా ఇక్కడ అడగడానికి హక్కు లేదని, వాళ్ళకు కూడా లేదు కాబట్టి ఇంకా ఒక 5 మందిని కలుపుకొని వస్తే ఏమైనా ఒక 2 ఓట్లు పెడతాయని చెప్పి ప్రయత్నంలో ఉంది. కానీ ప్రజలు మాత్రం మంచి బుద్ధి చెప్తారు. నాకు తెలిసి నిన్న మేమంతా సిద్ధం సభ కావలిలో జరిగింది. మన ప్రాంతం ఆత్మకూరు నుంచి పెద్ద ఎత్తున వచ్చారు అందరూ కూడా. మీరు అందరూ కనపడి ఆ సభకు వచ్చి ఉంటే మీకే తెలిసింది మన ముఖ్యమంత్రి గారి మీద ప్రజలు ఎంత నమ్మకం ఉన్నట్టున్నారు, ఎంత ప్రేమ చూపిస్తున్నారు. తీర్పు కూడా ఆత్మకూరుకి ఈసారి.